T V nine Rajinikanth, ఇకపై రజనీకాంత్ ముందు ఆ టీవీ నైన్ అనే ట్యాగ్ ఉండదండి. ఎంచేతంటే ఆయన టీవీ నైన్ నుంచి బయటకు వచ్చాడు, ఇంటికి వెళ్ళిపోయాడు, ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాడు అతను. పుట్టి రజనీకాంత్, సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఉంటారు, ఆయన ఎప్పుడు ఎవరికి దీని సూపర్ స్టారే. కాకపోతే ఈ రజనీకాంతే ఇతను ఈ స్టార్ రజనీకాంత్ మామూలు రజనీకాంత్ అయిపోయాడు. ఎందుకు అయిపోయాడంటే పాపం దీనికి కూడా ఓ రకంగా జగన్మోహన్ రెడ్డి కారణం అని మనం చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే మొన్నటి ఎలక్షన్లో రజనీకాంత్ గారు చాలా ప్రయత్నం చేశాడు. ఆయనకు వచ్చిన ప్రతి చిన్న అవకాశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గెలుపుకు ఉపయోగపడేలా ఆయన విపరీతమైనటువంటి కృషి చేశాడు. ప్రతి చిన్న అవకాశాన్ని ఆయన ఉపయోగించుకున్నారు. ఎంత కామెడీ అంటే, ఈయన ఒక ఇంటర్వ్యూ చేశాడు టీవీ నైన్లో జగన్మోహన్ రెడ్డి గారితో. ఆ ఇంటర్వ్యూ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగపడే క్వశ్చన్స్ని, ఆయన మీద సానుభూతిని పెంచే క్వశ్చన్స్ని, అప్పుడు దాకా రాష్ట్రంలో అతని మీద ఉన్న వ్యతిరేకత కాస్త కూస్తో తగ్గే విధంగా కొన్ని క్వశ్చన్స్ని ఇతను అప్పటి సకల శాఖ మంత్రి sajjala ramakrishnareddy గారు అబ్బాయి కూర్చుని ఆ క్వశ్చన్స్ తయారు చేసి ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూలో ఒక క్వశ్చన్ ఒకటి ఉంది, మీకు సెల్ ఫోన్ ఉందా, మీరు సెల్ ఫోన్లో మాట్లాడతారా అని రజనీకాంత్ జగన్మోహన్ రెడ్డి గారిని అడగటం. ఆయన జాలిగా అమాయకంగా ముఖం పెట్టి, నేను సెల్ ఫోన్ వాడను, నాకు నెంబరే లేదు, ఎప్పుడైనా ఫోన్ వస్తే నా సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళ ఫోన్ నాకు ఇస్తారు, వాళ్ళు ఆ ఫోన్లో నేను సమాధానం చెప్పి తిరిగి వాళ్ళకి ఫోన్ ఇచ్చేస్తాను, నాకు ఫోనే లేదు అంటాడు. ఎంత కామెడీ అండి. పది రూపాయలు పట్టుకెళ్ళి కొత్తిమీర కొంటే ఆ పది రూపాయలు కూడా కొత్తిమీర అమ్మే వ్యక్తికి ఫోన్పే చేస్తున్నాం మనం ఈ రోజుల్లో. పది రూపాయలు కొత్తిమీర ఫోన్పే చేస్తున్నాం అంటే కొత్తిమీర అమ్మే ఆడావిడ కావచ్చు, మగవాడు కావచ్చు, వాళ్ళ దగ్గర ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్ కూడా ఆండ్రాయిడ్ ఫోనే. ఇప్పుడు చిన్న ఫోన్లు ఎక్కడా లేవు. నేనైతే ఆ చిన్న ఫోన్ చూసి చాలా కాలం అయింది. అందరి దగ్గర ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ ఫోన్లు ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్ చూస్తున్నారు, ఫేస్బుక్ చూస్తున్నారు, ట్విట్టర్ చూస్తున్నారు, ఇన్స్టా చూస్తున్నారు, రీల్స్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ప్రతి ఒక్కరి దగ్గర మినిమం పదివేల రూపాయల ఫోన్ ఈ రోజుల్లో ఉంటుంది. మరి ఆ స్థాయిలో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ఆ ముఖ్యమంత్రి కూడా దేశంలో అత్యంత సంపద కలిగిన ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇతనికి ఫోన్ లేదా? ఇతనికి నెంబర్ లేదా? ఇతను వేరే ఫోన్లు వస్తే మాట్లాడి చెప్తాడా? ఇది జనం నమ్మాలా? ఇది ఈ రజనీకాంత్ గారు చేసినటువంటి ఇంటర్వ్యూ. అది అయిపోయింది. ఆ తర్వాత జరిగినటువంటి అనేక పరిణామాల్లో ఇతను పలు డిబేట్స్లో కావచ్చు, పలు సర్వే రిపోర్ట్స్లో కావచ్చు, ఎక్కడికక్కడ ఎక్కడెక్కడ ఓటింగ్ శాతం పెరిగింది, మహిళలందరూ జగన్ వైపే ఉన్నారు, మహిళల ఓటర్లు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేశారని చెప్పి చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. ఇదెక్కడ దారుణం రా నాయన. నేను నేను ఎక్కడో ఒక ఒక మారుమూలు పల్లెటూరులో ఉంటున్నాను. నేను నాదో చిన్న యూట్యూబ్ ఛానల్, చాలా చిన్న యూట్యూబ్ ఛానల్. నేనే ఎలక్షన్ ముందు ఒక సర్వే రిపోర్ట్ ఇచ్చాను, కూటమికి నూట ఇరవై సీట్లు వస్తాయి అని చెప్పేసి, వైసీపీకి నలభై వస్తాయనా అని అన్నాను. ఎలక్షన్ తర్వాత కూడా ఒక నూట ముప్పై దాకా వస్తాయి కూటమికి, వైసీపీకి ఒక నలభై ఐదు దాకా వస్తాయని చెప్పేసి నేను చాలా చిన్న వ్యక్తిని, నేను చిన్న ఛానల్, చిన్న పల్లెటూరు నాది, పెద్దగా చదువుకోలేదు నేను, నేనే ఈ సర్వే ఇచ్చాను. అంటే వైసీపీ మీద ఓ రేంజ్లో ఉంది వ్యతిరేకత. ఓ పక్కన అభివృద్ధి లేకపోవటం, యువత పెడదోవ పట్టడం, ఉపాధి లేకపోవటం, అధిక ధరలు, అధిక కరెంటు బిల్లులు, ఇవన్నీ ఇవన్నీ ఎక్కడికి వెళ్ళినా జనం ఓ చెప్పు వస్తూ ఉంటే అయ్యి బాబు జగన్మోహన్ గారి మీద ఇంత ఇంత వ్యతిరేకత ఉందా అని అను జనం కోడే కూస్తున్న సమయంలో ఓ పెద్ద శాటిలైట్ ఛానల్లో, నేషనల్ లెవెల్ శాటిలైట్ ఛానల్లో రజనీకాంత్ లాంటి పెద్ద జర్నలిస్టు వైసీపీ వచ్చేస్తుందని చెప్పి చెప్పడమా? అది ఎంత బ్లండ్ మిస్టేక్ అండి అది. అది అంటే ఆయన కనీసం క్షేత్రస్థాయిలో ఎక్కడ చూడలేదా, చేయలేదా, అతనుకున్న టీం ఎవరు అతనికి చెప్పలేదా, చెప్పినా అతను వినలేదా, వన్ సైడ్ చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. ఏమైంది తర్వాత? సీన్ సితార అయిపోయింది. ఆయన చెప్పింది ఏది అవ్వలేదు. పో నేను కనీసం నలభై సీట్లన్నా వస్తాయని చెప్తే నేను వైసీపీకి, అది అవ్వలేదు, పదకొండు సీట్లు వచ్చింది. సో ఓకే, కూటమి వస్తాన్నాం, కూటమి వచ్చింది. పక్కన పెడితే ఈ వ్యవహారంతో కూటమి ఎప్పుడైతే వచ్చిందో టీవీ నైన్ యాజమాన్యానికి భయం పట్టుకుంది. అమ్మ బాబు రజనీకాంత్, ఈయన మళ్ళీ మనం పెట్టుకుని కంటిన్యూ చేస్తే కూటమి వాళ్ళు మనల్ని నిలబడినెవరు, మన ఛానల్ మొత్తం ఈ పీకి పాడేస్తారు, కాబట్టి ఇతన్ని సాగనంపాలి అని చెప్పేసి మర్యాదగా పిలిచి రాజీనామా చేయించి ఇంటికి పంపించేశారు. ఈయన ఏం చేశాడు, వెళ్ళటం వెళ్ళటం మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం కదా, మన ఫ్రెండ్ సకల శాఖ మంత్రి గారు, ఆయన దగ్గరికి వెళ్ళారు, sajjala ramakrishnareddy గారి. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా గురువు గారు ఇలాగ అయ్యింది, నన్ను టీవీ నైన్ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోమన్నారు, మరి నన్ను ఏం చేయమంటారంటే ఆయన ఏమన్నాడంటే, ఓ నాయన ఇది ఎక్కడ కూడా రా బాబు, డోలు వచ్చి మధ్యలతో చెప్పుకున్నట్టు ఉంది, నా పరిస్థితి బాగాలేదు, నాకేం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు, ఇప్పుడు నువ్వు వచ్చి నన్ను అడుగుతున్నావు, చూద్దాంలే చూద్దాం, నాలుగు రోజులు రెస్ట్ తీసుకో, మళ్ళీ నేను జగన్ గారికి చెప్పి సాక్షిలో చేయించడం ఇవన్నీ నా వల్ల అయ్యే పని అయితే కాదు, టైం బాగుంటే దేవుడు ఎప్పటికైనా మంచి రోజులు ఇస్తాడు, అప్పుడు ఆలోచిద్దాంలే, నువ్వు ఎలాగ అవకాశం దొరికింది కాబట్టి సరదా ఇంటికాడ హాయిగా పిల్ల పాపలతో రెస్ట్ తీసుకో అని చెప్పి సాగనంపేశాడు. ఇది రజనీకాంత్ గారు అప్డేట్. Thank you.